నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండలం కోటయ్య క్యాంపు కార్యాలయంలో ఉన్న మోడల్ బాలికల వసతి గృహంలో నీటి కటకట అనేక ఏళ్ల నుంచి వెంటాడుతోందని, దీనిపై పాలకులు అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో బాలికలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన దుస్థితి ఏర్పడుతుందని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తెలుపుతున్నారు. సుమారు పది సంవత్సరాల నుంచి నీటి కటకట ఉందని, వసతి గృహంలో ఉన్న బోరు చెడిపోయిందని, నీటి కోసం పక్కనే ఉన్న మోడల్ స్కూళ్లకు సంబంధించిన బోరు నుంచి నీళ్లు తెచ్చుకుంటున్న వైనం నెలకొంటుందని విద్యార్థులు వాపోతున్నారు. వసతి గృహానికి వచ్చే మిషన్ భగీరథ నీరు కొద్ది రోజుల నుంచి రాకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, నీరు లేక అనేక అవస్థలు ఎదుర్కొంటున్నామని, మా యొక్క కన్నీటి ఘోష అధికారులకు పాలకులకు కనిపించడం లేదా అని విద్యార్థులు ప్రశ్నిస్తున్నారు. సుమారు పది సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి ఉందని, తమ గురించి పట్టించుకునే నాథులు కరువయ్యారని విద్యార్థులు వాపోతున్నారు. ఇప్పటికైనా నీటి సమస్యను పరిష్కరించాలని విద్యార్థులు కోరుతున్నారు.
స్టార్ట్ చేసినాక
ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా వర్ని మండలం రుద్రూర్ మండలం కోటయ్య క్యాంప్ పరిధిలో వచ్చే మోడల్ గర్ల్స్ హాస్టల్లో ఉన్నాం. ఈ గర్ల్స్ హాస్టల్లో సుమారు వంద మంది వరకు విద్యార్థినులు వివిధ పల్లెలు పట్టణాల నుంచి గరీబ్ విద్యార్థులు ఇక్కడ ఉన్నారు. ఈరోజు ఈ విద్యార్థులు చూడండి, గ్రామీణ స్థాయిలో నిరుపేద విద్యార్థినులు ఉన్నారు. ఈ విద్యార్థుల గోస గత పది సంవత్సరాల నుంచి తాగడానికి, వ్యక్తిగత మరుగుదొడ్లకు కానీ వంటకు కానీ నీళ్లు లేని దుస్థితితో ఈరోజు విద్యార్థులు అలమటిస్తున్నారు. పది సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి ఈ అవస్థలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం విద్యార్థులు కొత్తగా వస్తున్నారు, చదువుకుని పూర్తి అయిన వాళ్ళు వెళ్తూ ఉన్నారు. కానీ ఇక్కడ వాటర్ సమస్య మాత్రం తీరడం లేదు. మరి ఇక్కడ బోరున్నా చెడిపోయింది. మళ్ళీ అక్కడ పిల్లలు ఈ కేజీబీ స్కూల్కి సంబంధించిన బోర్ నుంచి ఆడపిల్లలు, మోడల్ స్కూల్ నుంచి ఆడపిల్లలు పొద్దున్న అక్కడ స్నానం చేయడము, అక్కడ కాలకృత్యాలు చేసుకోవడము,
స్నానం కాదు అంకుల్, వాటర్ తెచ్చుకుందాం.
అక్కడి నుంచి అక్కడి నుంచి నీళ్ళు తెచ్చుకోవాల్సిన దుస్థితి ఈరోజు చిన్న పిల్లలకు ఏర్పడుతుంది, బాలబాలికలకు. కాబట్టి బాలికలకు ఈరోజు ఇలాంటి సమస్య ఉంది. ఈ సమస్య పరిష్కారంలో అధికారులు, పాలకులు ముందుకు రావాలని ఈరోజు విద్యార్థులు, ప్రజలు కోరుతున్నారు. పది సంవత్సరాల నుంచి ఈ సమస్య ఇట్లాగే ఉన్నా ఈ సమస్య పరిష్కారం కాకపోవడం విడ్డూరమని ఈరోజు విద్యార్థులు అంటున్నారు. గత మూడు రో ఈ మూడు రోజుల నుంచి నీళ్ళు లేవంట, వంట వండడానికి లేవంట. ఈరోజు ప్రతి దానికి వాటర్ లేక ఈరోజు ఆడపిల్లలు అవస్థలు ఎదుర్కొంటున్నారు. మరి ఈ యొక్క గోస ఈరోజు మీకు కనిపిస్తలేదని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మరి అదేవిధంగా ఇన్ఛార్జ్ రవీంద్ర రెడ్డి సార్ గారు, ఇక్కడ ఉన్న యలమంచిలి శ్రీనాన్న గారు, మీరైనా ఈరోజు ఈ కనికరించి మరి వంద మంది బాలికలకు న్యాయం చేయాలని వాటర్ సమస్య కోసం అధికారులకు మరి పాలకులకు రిప్రజెంటేషన్ ఇచ్చినా పది సంవత్సరాలు అవుతున్న రిప్రజెంటేషన్ మూలకు పడుతున్నాయి కానీ వీళ్ళ వాటర్ సమస్య మాత్రం పరిష్కారం కావట్లేదని పిల్లలు చెప్తున్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి కళ్ళు తెరిచి పేద బాలికల సమస్య, వాటర్ సమస్య తీర్చాలని మీడియా ముంగట బాలికలు కోరుతున్నారు. వెళ్ళండమ్మా, thank you.
సరే. స్టార్ట్ చేసిన అంకుల్.
ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా వర్ని మండలం, రుద్రూర్ మండలం కోటయ్య క్యాంప్ పరిధిలో వచ్చే మోడల్ గర్ల్స్ హాస్టల్లో ఉన్నాం. ఈ గర్ల్స్ హాస్టల్లో సుమారు వంద మంది వరకు విద్యార్థినులు వివిధ పల్లెలు, పట్టణాల నుంచి గరీబ్ విద్యార్థులు ఇక్కడ ఉన్నారు. ఈరోజు ఈ విద్యార్థులు చూడండి, గ్రామీణ స్థాయిలో నిరుపేద విద్యార్థినులు ఉన్నారు. ఈ విద్యార్థుల గోస గత పది సంవత్సరాల నుంచి తాగడానికి, వ్యక్తిగత మరుగుదొడ్లకు కానీ వంటకు కానీ నీళ్లు లేని దుస్థితితో ఈరోజు విద్యార్థులు అలమటిస్తున్నారు. పది సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి ఈ అవస్థలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం విద్యార్థులు కొత్తగా వస్తున్నారు, చదువుకుని పూర్తి అయిన వాళ్ళు వెళ్తూ ఉన్నారు. కానీ ఇక్కడ వాటర్ సమస్య మాత్రం తీరడం లేదు. మరి ఇక్కడ బోరున్నా చెడిపోయింది. మళ్ళీ అక్కడ పిల్లలు ఈ కేజీబీ స్కూల్కి సంబంధించిన బోర్ నుంచి ఆడపిల్లలు, మోడల్ స్కూల్ నుంచి ఆడపిల్లలు పొద్దున్న అక్కడ స్నానం చేయడము, అక్కడ కాలకృత్యాలు చేసుకోవడము,
స్నానం కాదు అంకుల్, వాటర్ తెచ్చుకోండి.
అక్కడి నుంచి అక్కడి నుంచి నీళ్ళు తెచ్చుకోవాల్సిన దుస్థితి ఈరోజు చిన్న పిల్లలకు ఏర్పడుతుంది, బాలబాలికలకు. కాబట్టి బాలికలకు ఈరోజు ఇలాంటి సమస్య ఉంది. ఈ సమస్య పరిష్కారంలో అధికారులు, పాలకులు ముందుకు రావాలని ఈరోజు విద్యార్థులు, ప్రజలు కోరుతున్నారు. పది సంవత్సరాల నుంచి ఈ సమస్య ఇట్లాగే ఉన్నా ఈ సమస్య పరిష్కారం కాకపోవడం విడ్డూరమని ఈరోజు విద్యార్థులు అంటున్నారు. గత మూడు రో ఈ మూడు రోజుల నుంచి నీళ్ళు లేవంట, వంట వండడానికి లేవంట. ఈరోజు ప్రతి దానికి వాటర్ లేక ఈరోజు ఆడపిల్లలు అవస్థలు ఎదుర్కొంటున్నారు. మరి ఈ యొక్క గోస ఈరోజు మీకు కనిపిస్తలేదని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మరి అదేవిధంగా ఇన్ఛార్జ్ రవీంద్ర రెడ్డి సార్ గారు, ఇక్కడ ఉన్న యలమంచల శ్రీనాన్న గారు, మీరైనా ఈరోజు ఈ కనికరించి మరి వంద మంది బాలికలకు న్యాయం చేయాలని వాటర్ సమస్య కోసం అధికారులకు మరి పాలకులకు రిప్రజెంటేషన్ ఇచ్చినా పది సంవత్సరాలు అవుతున్న రిప్రజెంటేషన్ మూలకు పడుతున్నాయి కానీ వీళ్ళ వాటర్ సమస్య మాత్రం పరిష్కారం కావట్లేదని పిల్లలు చెప్తున్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి కళ్ళు తెరిచి పేద బాలికల సమస్య, వాటర్ సమస్య తీర్చాలని మీడియా ముంగట బాలికలు కోరుతున్నారు. వెళ్ళండమ్మా, thank you.